Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూలై నెల ఇరవై నాలుగవ తారీఖున తండ్రి దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా మొదటి పేతురు మూడో అధ్యాయము పన్నెండవ వచనంలో ఇలా వ్రాయింది: ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి. అవును, నీతిమంతుని ప్రార్థన దేవునికి చాలా బలమైనది. నీతిమంతుని ప్రార్థన దేవునికి దగ్గర చేస్తుంది. అలాగే దేవుని ఆత్మ నడిపింపు ఇస్తుంది. పరలోకానికి మార్గం సరళమవుతుంది. అలాగే నీతిమంతుని ప్రార్థన ఆత్మీయ ఎదుగుదలకు చాలా బలాన్ని ఇస్తుంది. అంతేకాదు, సాతానును జయించడానికి సహాయం చేస్తుంది. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలుస్తుంది. వారు వారి అడుగులు తొట్రిల్లకుండా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కాపాడుతూ ఉంటారు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.